వంకాయ టమాటా ముద్ద కూర చేసుకుందాము. తరిగిన వంకాయ ముక్కలు, టమాటా, ఉల్లిపాయలు ఇవన్నీ వేయించుకోవాలి. వేడి నూనెలో మినపప్పు, శనగపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేసి వేయించాలి. టమాటాలు వేసి కలపాలి. కరివేపాకు, పసుపు వేసి కలపాలి. ముక్కలు వేయాలి. ఉప్పు వేసి బాగా కలపాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలపాలి. నీళ్ళు మూత పెట్టాలి. ఒకసారి మూత తీసి కలపాలి. లవంగాలు, యాలకులు, చెక్క ఇవన్నీ కలిపి చేసిన పొడి వేసి కలపాలి. వేసిన మసాలా కూరలో పట్టుకోవాలంటే కొంచెంసేపు మూత పెడదాం. కారం వేసుకోవాలి. కారం వద్దు అనుకున్నవారు మానేసేయచ్చు. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలిపి మూత పెట్టాలి. ఐదు నిమిషాలకి మూత తీసి కూరని గిన్నెలో తీసుకోవాలి. చక్కగా తయారైన ఈ వంకాయ టమాటా ముద్ద కూరని దైవ నివేదన చేసి వడ్డించాలి. Thank you for watching.